Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు ఈ వీడియోలో mother's day వ్లాగ్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. mother's day రోజున మేమైతే అమ్మ వాళ్ళు వచ్చారు, వెళ్ళారు. అంటే శనివారం నైట్ వచ్చేసి వెళ్ళారు. ఆదివారం మనకు mother's day జరిగింది కదండి. సో ఆదివారం మార్నింగ్ నేను అమ్మకి విషెస్ చెప్పాను, ఇంకా కొంచెం ఆశీర్వాదం అలా తీసుకున్నాను. గిఫ్ట్స్ సెలబ్రేషన్స్ అన్నీ ఏం చేయలేదు, ఎందుకంటే అమ్మకి కొంచెం వర్క్ ఉండే. సో అమ్మ వెళ్ళిపోయారు. నేను మళ్ళీ ఎలాంటి ఆలోచనలు పెట్టుకుంటానంటే mother's day రోజునే సెలబ్రేషన్ చేయాలి, ఆ రోజే గిఫ్ట్స్ ఇవ్వాలి, ఇలాంటి ఏం పెట్టుకోను. నాకు 365 డేస్ mother's day లాగానే ఫీల్ అవుతాను. ఆ రోజున నాకు ఏ రోజు ఎలా చేయాలనిపిస్తే, ఏ రోజు ఏం తీసుకోవాలనిపిస్తే అవి తీసుకుంటాను. అంతేకాని mother's day రోజునే ఈ గిఫ్ట్ ఇవ్వాలి అప్పుడే మనకి ప్రేమ అనేది అయితే కాదు. అంటే చేసే వాళ్ళని నేను తప్పుగా అనను, కానీ నేనైతే పర్టికులర్గా అయితే ఆ రోజే సెలబ్రేట్ చేసుకోవాలని అనుకోనండి. ఇదంతా నాకు ఒక ఆర్టిఫిషియల్ థింగ్స్ లాగా అనిపిస్తాయి. సో నా ఫ్రెండ్ mother's day సెలబ్రేట్ చేద్దామని అనుకొని తను వచ్చింది. తను అయితే కేక్ కట్ చేద్దామని అనుకుంది. సో తనతో పాటు నేను ఇక్కడ వార్కా స్వీట్స్ దగ్గరికి వెళ్ళానండి. ఇది మంచిర్యాలలో ఉంది. చాలా టేస్టీ ఫుడ్ అనేది ఎంజాయ్ చేయాలంటే, టేస్టీ స్వీట్స్ కానీ బేకరీ ఐటమ్స్ ఎంజాయ్ చేయాలంటే అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాల్సిందేనండి. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అసలు ప్రతి ఒక్క పేస్ట్రీ కానీ కేక్స్ కానీ, అసలు కేక్ అయితే మేము తీసుకునింది స్ట్రాబెర్రీ కేక్ తీసుకున్నాము. అసలు మనకు ఒక పీస్ లాగా రావట్లేదండి, పిండిలాగానే వస్తుంది, అంత ఫ్రెష్గా ఉంది. అది ఇంకా కేక్ ఫామ్ అవ్వడానికి ఇంకొంచెం టైం పడుతుందేమో. సో అక్కడే అవంతా మేము తీసుకున్నాము. ఇంకా కొంచెం ఇక్కడైతే కస్టమైజ్ కేక్స్ కూడా వాళ్ళు చేస్తారంటండి. చూడండి, ఎవరో యానివర్సరీకి ఇలా కస్టమైజ్ చేయించుకున్నారు. మనము ఇష్టం, మనం ముందు రోజు చెప్తే కనుక ఒక 2-3 డేస్ ముందు చెప్తే చేస్తారంట. ఇక్కడ బేకరీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, డోనట్స్ ఉన్నాయి. డోనట్ అనేది నేను చాలా ఫన్నీగా అనిపిస్తుంది, ఎందుకంటే దీన్ని ఎప్పుడు తినాలని ట్రై చేసినా కూడా మాకు అదేదో నెగటివ్ లాగా చూపిస్తుంది. అన్నీ ఉన్నాయండి, పేస్ట్రీస్, చాక్లెట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా వాళ్ళ దగ్గర మంచిగా కూర్చొని సీటింగ్ అనేది బాగుంది, ఆ అంబియన్స్ అంతా బాగుందన్నమాట. అలానే కేక్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఒకటి బర్త్డే గురించి, బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక మినీ ఫంక్షన్ హాల్ అయితే ఉందండి. అది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ అయితే మేము కేక్ ఆర్డర్ చేశాక వాళ్ళు happy mothers day అని చెప్పేసి అందులో రాస్తున్నారు. సో నేను ఇది అయిపోయేలోపు నేను లోపలికి వెళ్ళి చూద్దామని చెప్పేసి అన్నీ షూట్ చేస్తున్నాను మీకు చూపించడానికి. మీరు ఎవరైనా మంచిగా బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకోవాలన్నా లేకపోతే ఏదైనా చేయాలనుకున్నా ఇక్కడికి వెళ్ళిపోండి, చాలా బాగుంది. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, కాకపోతే నాకు నచ్చి నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి మినీ ఫంక్షన్ హాల్ అన్నాను కదండి. చూడండి లోపల ఎలా ఉందో, ఇదంతా మినీ అంబియన్స్ చాలా బాగుందన్నమాట. ఒక లోపల ఈజీగా ఒక 15-20 మెంబర్స్ వరకు పడతారు. వీళ్ళైతే గంటకి 3000 ఛార్జ్ చేస్తారంట. మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్లో ఉంది. మనం పార్టీ చేసుకోవాలని ముందుగా డిసైడ్ చేస్తే కనుక వాళ్ళకి చెప్తే కనుక మ్యూజిక్ అవన్నీ అలౌ చేస్తారు. అన్నీ కూడా మంచిగా అక్కడే సెలబ్రేట్ చేసుకోవచ్చు. పెద్దగా ఫంక్షన్ చేయలేని వాళ్ళు ఇలా 3000 అలా పెట్టేసి తీసుకోవచ్చు. ఇంకా మనము ఎక్కువ టైం స్పెండ్ చేయాలంటే వాళ్ళతో మాట్లాడితే ఏమైనా డిస్కౌంట్ ఇవ్వచ్చు. నాకైతే ఇది బాగా నచ్చిందండి. అంటే ప్రతి ఒక్కరు ఈ మధ్యకాలంలో బర్త్డేస్ని బాగానే సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా. ఎవరైనా చిన్న బడ్జెట్లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలంటే కనుక ఇక్కడ ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. అక్కడికి వెళ్తే కనుక అంబియన్స్ అదంతా కూడా బాగుంది. బర్త్డేసే కాదు, మనకి ఇష్టం ఉంటే యానివర్సరీ అలా కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. కానీ వెనకాలైతే హ్యాపీ బర్త్డే అనే థీమ్ అయితే ఉంది. సో అందుకనే మీకు చెప్తున్నాను. ఆ తర్వాత ఇక బయటకు వచ్చాక అన్నీ మళ్ళీ షూట్ చేస్తున్నాను. ఎంతమందికి కసాటా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ కసాటా ఐస్ క్రీమ్ అనేది కూడా ఉండింది. నాకు కసాటా నేను ఫస్ట్ టైం హైదరాబాద్లో తీసుకున్నాను. నాకు బాగా అనిపించిందండి. అక్కడ కసాటా ఐస్ క్రీమ్ కూడా ఉంది. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా టేస్ట్ చేసి ఎలా ఉందో చూస్తాను. తర్వాత మా ప్యాకేజింగ్ అయిపోయింది. పాపం అంకుల్ మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఇంటికి వచ్చేసాక మళ్ళీ ఇక కేక్ కట్ చేశాక అంకుల్ డ్యూటీకి వెళ్ళాలన్నమాట. సో పాపం తనది మధ్యాహ్నం షిఫ్ట్ అయితే మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేము కేక్ తీసుకెళ్ళి ఇంకా సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా తను వాళ్ళ అమ్మకి చాలా బాగా సెలబ్రేట్ చేసింది. నేను ఇలా చేసిన దాన్ని కూడా తప్పనానండి. నేను ప్రత్యేకంగా అదే రోజు సెలబ్రేట్ చేయాలి, అదే రోజు కేక్ కట్ చేయాలి, కేక్ కట్ చేసిన ప్రేమ అలా అంటే ఏం కాదు. అమ్మకి ఎప్పుడు ఏం అవసరమో అలాంటివి ఇచ్చినప్పుడే ప్రేమగా ఉంటుందని నా ఫీలింగ్. వాళ్ళు కూడా ఇస్తారు, బట్ మా పరిస్థితులు వేరు, వాళ్ళ పరిస్థితులు వేరు కాబట్టి వాళ్ళు అలా సెలబ్రేట్ చేశారనమాట. ఇంకా అమ్మకి ఆ రోజు బయటకు వర్క్ ఉంది కాబట్టి అమ్మ వెళ్ళిపోయింది. ఇంకా ఆంటీ కేక్ కట్ చేస్తున్నారు. కట్ చేశాక ఇంకా బయటికి వెళ్దామని డిసైడ్ అయ్యాక ఆంటీ ఏమో సుమకి డబ్బులు ఇచ్చి ఏమైనా తీసుకో అని చెప్పేసి అనింది. ఇంకా ఆంటీ ఆ డబ్బులు ఇచ్చింది కదా, సో తను ఏం చేసింది, సరే అని చెప్పేసి బయటికి వెళ్ళి షాపింగ్ అదంతా మేమైతే ఇక్కడ షాపింగ్ అని బయటికి వచ్చామండి. చెన్నై షాపింగ్ మాల్ అలానే సిఎంఆర్ వీటన్నింటినీ తిరిగామన్నమాట. బట్టలు చూసాము. అదేవిధంగా ఆ తర్వాత కొంచెం షాపింగ్ చేద్దామని చూసాము, కానీ బట్టలు అయితే కొంచెం సుమకు నచ్చలేదు. నేను చూసాను, నాకు కూడా అంత పెద్దగా తీసుకోవాలని అనిపించలేదు. ఆ తర్వాత ఇంకా సెకండ్ టాప్స్ ఉంటాయి కదండి, అవి తీసుకోవడానికి వచ్చాము. ఆంటీకి గిఫ్ట్ చేయడానికి తీసుకోవడానికి వచ్చిందనమాట సుమ. ఇవన్నీ చూసాము, బాగున్నాయి సెకండ్ టాప్స్ వచ్చేసి. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్, అంటే సుమ అనుకున్న బడ్జెట్ కంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది తనకి. ఇవి చెప్పడం మాత్రం 1500 అలా చెప్పారు, తను ఏమో 1000 అలా అనుకుంది. ఆ 1000లోనే అంటే ఇంతకుముందు తీసుకున్నప్పుడు తనకు తీసుకున్నప్పుడు 800కి అలా తీసుకుందంట. సో ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది, పాపం తను కూడా ఏమి ఎక్కువ చెప్పలేదు. మిగతా దగ్గర చూస్తే ఇంక ఈయనే తక్కువ చెప్పారు. కానీ మళ్ళీ మేము అడిగిన దగ్గర వాళ్ళు ఇవ్వకపోయేసరికి మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాలని మేము ఆలోచించి తీసుకోలేదు. కాకపోతే ఈ సెకండ్ టాప్స్ అయితే బాగానే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అక్కడ ఇంకా బేరం అవ్వలేదు కాబట్టి మేము ఇంకా బయటికి వచ్చేసాము.
బయటకు వచ్చేసి ఇంకా తను సుమా డబ్బులే ఇచ్చేసిందండి, అమ్మని ఏమైనా తీసుకోమని. నేనైతే ఇంకా డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్లో కొన్ని ఐటమ్స్ తక్కువ బడ్జెట్లో ఉన్నవి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ టంగ్ క్లీనరు, అదేవిధంగా మనకు బడ్జెట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నానండి. ఇక్కడ విస్కర్ ఉంటుంది కదా, అన్నీ కూడా 29 రూపీస్, ఇలా 15 రూపీస్ ఇలా ఉన్నవి మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్స్ అని మీకు చూపిస్తున్నాను. ఇవన్నిటిని మళ్ళీ నేను షార్ట్లో కూడా చూపిస్తాను. ఆ రోజైతే మొత్తం బిజీ బిజీగా గడిచిపోయిందండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఈ బట్టలు ఆరేసుకునే క్లిప్స్ ఉంటాయి కదండి, ఇవి కూడా 79 రూపీస్. ఇవైతే 39 రూపీస్కి మనకి సెట్ వచ్చిందండి, 2 సెట్స్. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి డీమార్ట్లో. అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్స్ చాలా ఉంటాయి. అయితే మనము 39 రూపీస్, 49 రూపీస్ ఇలా అని చెప్పి తీసుకుంటాము, కానీ బిల్లు దగ్గరికి వెళ్ళేసరికి వాచిపోద్దండి. నేనైతే ఇది ఎన్నిసార్లు ఫేస్ చేశానో, మీరు కూడా ఇలా అనుకుంటారా? అయితే కామెంట్ చేయండి. నాకైతే డీమార్ట్ అనేది నాకు ఒక ఓన్ షాపింగ్ మాల్ లాగా గుర్తు అనిపిస్తుందండి. ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది, హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అని. ఇంకా సండే రోజు అయితే మొత్తం ఇలా గడిచింది మా షాపింగ్. తర్వాత ఇంకా షాపింగ్ చేశాక పాప్కార్న్ తినకుండా ఉంటామండి. నాకైతే చీజ్ పాప్కార్న్ అంటే చాలా ఇష్టము, అది తీసుకొని వచ్చానన్నమాట. మొత్తానికి ఈ mother's day అనేది ఇలా అయ్యింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నేనైతే కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ కాబట్టి మళ్ళీ మంచిగా నేను ఎడిట్ చేయడం అవన్నీ చేస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మీరేం చేయాలి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Love you all.